జూబ్లీహిల్స్ బైపోల్ కథ ముగిసింది. ఈవీఎంలలో ఉన్న జనం తీర్పు అఫీషియల్గా బయటకు వచ్చేసింది. బహుశా చరిత్రలో ఈ ఎలక్షన్ జరిగినట్టుగా ఎక్కడా జరిగి ఉండదు. అధికార బలానికి, ఆరోపణల బండారానికి మధ్య జరిగిన భీకర యుద్ధం ఇది. మొదటి నుండి సీటు నాదేనని ధీమాగా ఉన్న కాంగ్రెస్ అభ్యర్థి Naveen Yadav గెలవడానికి మాత్రం వంద శాతం ఇవే కారణాలు. జూబ్లీహిల్స్లో ఉన్నది పంచింగ్ పవర్ కాదు, రూలింగ్ పవర్. సాక్షాత్తు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు, ఎమ్మెల్యేలు మొత్తం గల్లీ గల్లీకి కాళ్లకు చక్రాలు కట్టుకొని మరీ తిరిగేశారు. ఇక్కడ జరిగిన ఎన్నిక ప్రతిష్టకు పోరాటం. కాంగ్రెస్ మైండ్లో ఉన్నది ఒకటే, గ్రేటర్ ఖాతా తెరవాలి. దానికి తోడు బస్తీకా నేత నవీన్ పక్కా లోకల్. బోరబండ, యూసుఫ్గూడలో నవీన్ యాదవ్కు ఉన్న ఉడుం పట్టు అట్లాంటిది. ఇకపోతే మైనారిటీ ఓట్ బ్యాంక్ ఎంఐఎం సైలెంట్గా ఉంది. ఆ ఓట్లన్నీ హస్తానికే పడతాయని లెక్కేసుకుంటున్నారు. బీఆర్ఎస్ గెలిస్తే పనులు జరగవు అని సీఎం చేసిన అఫీషియల్ వార్నింగ్ కూడా పనిచేసుండొచ్చు. కేవలం ఈ కారణాల వల్లనే దశాబ్దాల నుండి అందని ద్రాక్షలా ఉన్న జూబ్లీ హిల్స్ పీఠం కాంగ్రెస్ పంతంతో, పట్టుదలతో కైవసం చేసుకుంది. మరి సునీతమ్మ ఎందుకు ఓడిపోయారు? ఎన్ని ఓట్ల తేడాతో ఓడిపోయారు? సానుభూతి ఎందుకు పని చేయలేదంటే దానికి కూడా బలమైన కారణాలున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం.
ముందుగా మాట్లాడుకుంటే అధికార బలం. కాంగ్రెస్ అధికారంలో ఉంది. వాళ్ళ బలాన్ని, డబ్బుని, ప్రలోభాలని ఢీకొట్టడం ప్రతిపక్షమైన బీఆర్ఎస్కి కాస్త కష్టంగా మారిందనే చెప్పాలి. కళ్ల ముందే రిగ్గింగ్ జరుగుతున్నా, దొంగ ఓట్లు వేస్తున్నా మన పోలీసులు అధికార ప్రభుత్వానికే కొమ్ముకాశారు. ఇక బీఆర్ఎస్కు అతిపెద్ద దెబ్బ అధినేత కేసీఆర్ ప్రచారానికి రాకపోవడం. ఇంత హోరాహోరు పోరులో బాస్ ఒక్కసారి కూడా ప్రచారానికి రాకపోవడం బీఆర్ఎస్ కేడర్ను మానసికంగా దెబ్బతీసిందని చెప్పాలి. ప్రజల్లో కూడా ఏదో ఒక రకమైన అనుమానాన్ని పుట్టించింది. మరొక దెబ్బ సానుభూతి ఓటుకు చిల్లు. ఆమెకు అనుభవం లేదు, గెలిచినా కూడా రిమోట్ కేటీఆర్ చేతిలోనే ఉంటుందంటూ కాంగ్రెస్ చేసిన ప్రచారం ప్రజల్లో చాలా బలంగా నాటకపోయింది. దీనికి తోడు సొంత కుటుంబ సభ్యులే, అంటే మాగంటి తల్లి, మాగంటి సోదరుడు చేసిన ఆరోపణలు, దీనికి సరిపోదన్నట్టు ఫ్యామిలీ సర్టిఫికేట్ వివాదం, అదేనండి మొదటి భార్య మొదటి కొడుకు వివాదం సానుభూతి ఓటును గట్టిగానే దెబ్బతీశాయి. ఇక కొన్ని సెల్ఫ్ గోల్స్ అవేంటంటే, ఇంతకుముందు సల్మాన్ ఖాన్పై కేసులు పెట్టిన బీఆర్ఎస్ ఇప్పుడు అదే ఓట్ల కోసం అతని పార్టీలోకి తీసుకుంది. కాకపోతే పెద్దమ్మ తల్లి గుడి గురించి బీఆర్ఎస్ ఒక్క హామీ కూడా ఇవ్వలేదు. ఈ ఒక్క వివాదం హిందూ ఓటర్లని కంప్లీట్గా దూరం చేసిందనే చెప్పాలి. సో జూబ్లీహిల్స్ తీర్పులో తేలిందొకటే, సానుభూతి ఓట్లకు సొంత కుటుంబ సభ్యులే గండి పెట్టారు. గులాబీ బాస్ కేసీఆర్ రాకపోవడంతో గులాబీ కేడర్ డల్ అయింది. కేటీఆర్ ఒక్కడే ఒంటరి కావడంతో ఆ గ్యాప్లో కాంగ్రెస్ తన అధికార బలంతో పోలీసులండతో జూబ్లీ పీఠాన్ని కైవసం చేసుకుంది. ఇదే ఈరోజు మనం చూసిన జూబ్లీ తీర్పు.